యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the Lord. అందరూ బాగున్నారండి? మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాం, మీ పిల్లల భవిష్యత్తు కోసం ప్రార్థిస్తున్నాం. ఈ ఛానల్ని ఇంకా అనేక మందికి షేర్ చేయండి. అనేక మంది కార్యక్రమాలు, స్తుతి నైవేద్యం అనే కార్యక్రమాన్ని చూడటానికి మన ఛానల్ ద్వారా వచ్చే పాటలు ఇవన్నీ వారందరికీ షేర్ చేయండి. చాలా పాటలు ఉంటాయి. మరి అలాగే ఎన్నో కార్యక్రమాలు, లైవ్ కార్యక్రమాలు, సువార్త దండయాత్ర కార్యక్రమాలు ఇవన్నీ కూడా M D Raju EHM అనే ఛానల్లో ఉంటాయి. వాటన్నిటిని మీరు చూసి ఇతరులకి, మీ బంధువులకి, స్నేహితులకి ఈ ఛానల్ని పరిచయం చేయండి. దేవుని వాక్యాన్ని పంచిన వారు అవుతారు. మంచిది. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట పదమూడు, నూట పద్నాలుగు, నూట పదిహేను వచనాలు మట్టుకు ధ్యానం చేద్దాం. ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను, నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము. నాకు మరుగుచోటు నా కేడము నీవే. నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను. దుష్క్రియలు చేయువారలారా, నా యొద్ద నుండి తొలగుడి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మరొకసారి నీ ప్రియమైన స్వరము ద్వారా మాతో మీరు మాట్లాడమని, ఈ వాక్యం మా జీవితాలకు వ్యక్తిగతంగాను మాకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండుటకు సహాయము చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ కీర్తనకారుడు అంటున్నాడు, ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. ద్విమనస్కులు అంటే రెండు మనస్తత్వాలు. కొంతమంది రెండు రకాలైన మాటలు మాట్లాడేవారు అంటారు. కొంతమందికి రెండు నాలుకలు ఉంటాయి అంటారు. అండి, ఇక్కడ చెప్పేది ఒకలాగుంటుంది, అక్కడ మాట్లాడేది ఒకలాగుంటుంది. చాలామందికి ఇలాంటి స్వభావం ఉంటుంది. అయితే ఇలాంటి స్వభావం ఉన్న వారిని మనం దూరంగా పెట్టాలని నేర్చుకుంటున్నాం. దేవుని వాక్యం దుష్టులతో సాంగత్యం చేయవద్దు, ఎవరైతే స్థిరత్వం లేని వారు ఉంటారో, ద్విమనస్కులు ఉంటారో, రెండు విధాలుగా మాట్లాడేవారు ఉంటారో ఏండి, అలాంటి వారితో సహవాసము చేయవద్దు. ఇక్కడ అంటున్నాడు, ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను, నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము. ఏండి, ద్విమనస్కులు దేవుని వాక్యంలో ఎదగనివ్వరు, భక్తిలో ఎదగనివ్వరు, ప్రార్థనలో ఎదగనివ్వరు. కాబట్టి చర్చిలో ఒకలా మాట్లాడతారు, బయటకు వచ్చాక వేరొక రీతిగా వారు జీవిస్తారు. ఇలాంటి వారిని మనం దూరంగా పెట్టాలి. ఎందుకంటే అండి, దీని ధర్మశాస్త్రం నాకు ప్రీతికరంగా ఉంది కాబట్టి. దేవుని వాక్యాన్ని మనం ప్రేమించే వారంగా ఉండాలంటే ఇలాంటి వారితో స్నేహము చేయవద్దు. ఇక అంటున్నాడు, నాకు మరుగుచోటు నా కేడము నీవే, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. హల్లెలూయా. చాలా మందికి ఎన్నో రకాలైన ఆశలు ఉంటాయి, కానీ దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉండటం అనేది మన జీవితానికి ఎంతో ఆశీర్వాదం. దేవా, నీకోసం నేను తృష్ణగొనుచున్నాను అంటాడు కీర్తనలో. దేవుని కోసం తృష్ణగొనటం, దేవుని వాక్యంను గూర్చి తృష్ణగొనటం, దేవుని వాక్యంలో ఎదగాలని, ప్రార్థనలో ఎదగాలని, సువార్తలో ఎదగాలని, మంచి భక్తి జీవితం నాకు కావాలి అని ఆశపడటం అనేది మంచి ఆశలు. లోకంలో చాలామందికి లోకాశలు ఉంటాయి, కానీ దేవుని మీద ఆశ పెట్టుకుని ఉండ ఉండాలి. దేవుని మీద మనం ఆశ పెట్టుకొని ఉండాలి. కాబట్టి ప్రియమైన వర్లారా, ఏండి, నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను అని చెప్పగలవా? అట్టి ఆశలు నీకున్నాయా? లేకపోతే ఈ రోజు నుంచి ప్రార్థన చేయి. దేవుడు దేవుని మీద నీకు ఆశను కలిగించే విధంగా దేవుడు నీకు గొప్ప కార్యం చేస్తాడు. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను, దుష్క్రియలు చేయువారలారా నా యొద్ద నుండి తొలగుడి. చూడండి, నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరిస్తాను అంటే దేవుని ఆజ్ఞలను అనుసరించడానికి మనం మానుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయన్నమాట. అది చెప్తున్నాడు ఈ కీర్తనకారుడు. ఈ మనం చదువుకునేటప్పుడు దేవుని వాక్యాన్ని నేను అనుసరించాలి కాబట్టి దుష్క్రియలు చేయవారులారా నా యొద్ద నుండి పోండి. దుష్క్రియలు చేసేవారు మన దగ్గరికి వస్తూ ఉంటుంటే, మనం వారితో సహవాసం చేస్తూ ఉంటుంటే మనం దేవుని వాక్యాన్ని పాటించలేము, దేవుని ఆజ్ఞలను మనము అనుసరించలేము అని తెలుసుకోవాలి. దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తాడండి దేవుడు. కానీ చాలామంది వాక్యం అయితే రోజు చదువుతారు, కానీ ఇందులో ఉన్న వాక్య సారాంశాన్ని తీసుకోరు. చెడ్డ స్నేహాలు చేస్తానే ఉంటారు, చెడ్డు వారితో మాట్లాడుతూనే ఉంటారు, చెడు వారి ప్రక్కనే కూర్చుంటారు, రోజు వారిని కలుస్తూ ఉంటుంటారు. మరి ఇంకా ఆజ్ఞలు ఎలా పాటించగలరు?
దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని వాక్యాన్ని ఎలా ప్రేమించగలుగుతాం మనం? కాబట్టి ఆలోచించండి. దుష్ట స్నేహము మంచి నడవడికను పాడు చేస్తుందట. కాబట్టి దుష్టులతో సహవాసం చేయవద్దని మరీ మరీ దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి నువ్వు ఆత్మీయులతో, ఆత్మలో ఎదుగుచున్న వారితో స్నేహం చేయి. ఏండి చెప్పాలంటే మనుషులతో కంటే దేవునితో ఎక్కువ స్నేహం చేయండి, దేవునితో ఎక్కువ మాట్లాడండి, దేవుని గూర్చి ధ్యానం చేయండి. అప్పుడు మనం ఈ లోకాంతో పని ఉండదు మనకి. ఈ లోకాన్ని మనం ద్వేషిస్తాం. అప్పుడు మనకు అనిపిస్తుంది అన్నమాట, దుష్టులు ఎవరో అలాంటి వారు మనకు అసహ్యంగా కనబడతారు. అలాంటి వారి దరికి మనం వెళ్ళాం, అలాంటి వారితో మనం స్నేహము చేయలేం. అప్పుడు నిజంగానే దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించగలుగుతాం. ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యాన్ని పాటించాలని అనుకుంటున్న వారు, ప్రభువా నేను చేస్తున్న దుష్ట సాంగత్యానికి నన్ను దూరంగా చేయని ప్రార్థన చేసుకోండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి మాటను ప్రభువా మేము వినుచుండగా ఈ వాక్యాన్ని అర్థం చేసుకుని మా జీవితాలను వాక్య ప్రకారంగా మలుచుకునే జ్ఞానమును మా అందరికీ అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్.
నా వలనే నీ నామం దూషణకు గురి అయినది. ఎన్నో మారులు నీ పిలుపుకు లోబడక తిరిగితి. నా వలనే నీ నామం దూషణకు గురి అయినది. అయిన నన్ను వీడలేదు, నీదు ప్రేమే గెలిచెను. కృపను గూర్చి పాడెదా.